అందరికీ నమస్కారం అండి. నేటి కవితా శీర్షిక అమ్మమ్మ జాడ. అమ్మమ్మ జాడ. మట్టి గోడల మీద తెల్లని సున్నం గీత లెక్క ఎప్పుడూ నవ్వుతూ ఉంటది చూడు, ఆమెనే మా అమ్మమ్మ. మనవళ్ళు మనవరాళ్ళు ఇంటికొచ్చిపోతుంటే కూలీ నాలి చేసి కొంగులో దాచుకున్న డబ్బులని చేతులు పెట్టి చెంపకు ముద్దిచ్చి పంపే లచ్చువమ్మ తల్లి. పండగకో పబ్బానికో కోడళ్ళు కూతుళ్ళు ఇంటికొస్తే పొద్దు పైకెక్కే దగ్గర పండుకోబెట్టి వాకిలనంతా ఊకి సాంపిజల్లే చిన్నపిల్ల మా అమ్మమ్మ. అల్లుడు ఇంటికొస్తుంటే డెబ్బై ఏళ్ల వయసులో కూడా కుర్చీ మీ నుంచి లేచి నిలబడే బడికి పోని సరస్వతి తల్లి మా అమ్మమ్మ. ఎండిపోయిన అడవిని సుట్ట చేసుకుని బోనం కుండ లెక్క ఇంటికెత్తుకొచ్చే ఎల్లమ్మ తల్లి. గుడిసెల్లో బతికినప్పుడు కూడా తడవని చాప సిమెంటు మిద్దె కింద వండుకుంటే తడిసి ముద్దయింది. బహుశా జ్ఞాపకాలను నెమరు వేసుకుంటుంటే కళ్ళు కన్నీళ్ల వర్షం కురిపించాయేమో. పేరుకే అమ్మమ్మ గాని అమ్మ కంటే ఎక్కువ ఆరివారం గల్లా భూతల్లే అమ్మమ్మలు. అమ్మ కంటే ఎక్కువ ఆరివారం గల్లా భూతల్లులు అమ్మమ్మలు. మరి ఈ యొక్క కవిత్వం మనని అమ్మల కంటే ఎక్కువ ప్రేమించి మన పైరాశి మనని కంటికి రెప్పలా కాపాడినటువంటి ప్రతి అమ్మమ్మకు ఈ యొక్క కవిత్వం అంకితం. Thank you, thank you very much.